చందుర్తి మండల కేంద్రంలో పరిశుభ్రత లోపించిందని మాజీ ఎంపీ చిలక పెంటయ్య అన్నారు గ్రామంలో సర్పంచులు లేకపోవడంతో ఇన్చార్జీ అధికారుల పాలన కొనసాగడంతో పారిశుద్ధ్యం పడికేసిందన్నారు ప్రభుత్వ కార్యాలయాలు గ్రామంలో ముఖ్య ప్రాంతాల్లో పరిశుభ్రత లోపించడంతో అంటువ్యాధులు ప్రబలే ప్రమాదకరం ఉందన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు వ్యాధుల నుండి వ్యాధులను రాకుండా ముందు జాగ్రత్తగా అందరూ జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు చందూర్తి మండల కేంద్రంలో శుభ్రతకు అశుభ్రతగా పేరు ఉన్నది మరి అటు బస్ స్టాండ్ దగ్గర కూడా అటు మండల పరిషత్ బిల్డింగ్లు ప్రభుత్వ కార్యాలయాలు ఓవైపు హాస్పిటల్ ఓవైపు అటు కేటిసిసి బ్యాంకు ఓవైపు దక్కన గ్రామీణ బ్యాంకు మరి అక్కడ నీరు నిల్వ మామూలు నాలుగు చినుకులు వర్షం పడితేనే అక్కడ నీరు నిల్వ ఆ మోర్లల్లో ఆ మోర్లు కూడా శుభ్రతకు నోచుకోలేవు ఎప్పుడు వాసన వస్తూనే ఉంటాయి ఇటు స్థూపం నుండి ఇటువైపు ఈ రోడ్లో కూడా శుభ్రంగా లేవు మరి అటు ప్రైమరీ స్కూల్ ఉన్నది దాని పక్కనే కొన్ని ఉన్నాయి అక్కడనే డెంపాడ్ ఉంది ఓది ఎక్కువ అగ్గంటు పెడతాడు వస్తూనే ఉంటుంది ఓది వాసనతో ప్ర ప్రజలు భరించలేకపోతున్నారు మరి ఈ శుభ్రతకు మరి ఎవరు కారణం ఇన్ఛార్జి పాలన ఇలా గ్రామ పంచాయతీ ఇన్ఛార్జీ వాళ్ళు గ్రామ కార్యదర్శి ఎప్పటికప్పుడు ఈ గ్రామాన్ని నీట్నెస్గా మండల కేంద్రాన్ని శుభ్రంగా ఉంచుకునే బాధ్యత ఎప్పుడైనా కానీ కొన్ని విషయాల్లో కూడా ఎంపీడీ అవుతాను కూడా షేర్ చేసుకుంటా ఇక్కడ బాగాలేదు కొంచెం శుభ్రంగా ఉంచండి మండల కేంద్రం అని చెప్తూనే ఉంటున్నాను మళ్ళీ అదే కార్యదర్శికి నాకు రెండు మూడు సందర్భాల్లో కూడా చెప్పిన కార్యదర్శి గారు ఇది శుభ్రంగా లేదు ఇది మండల ఎడిగడరు ఆ గుడి కూడా గిట్లే క్లీనింగ్ లేదా టెంపుల్ ఉంది అని చెప్పిన అన్న నీ దండం పెడితేనే వెళ్ళిపోవాలని చూస్తున్నా నేను లీవ్ పెడతా అన్న అంటాడు ఎందుకు నీకు ఇష్టం లేని పరిపాలన ఎందుకయ్యా కష్టంతో లీవ్ పెట్టి వెళ్ళిపో లేదంటే మరి అక్కడ స్థానిక శాసనసభ్యులు సినిమా దగ్గరికి పోయి ట్రాన్స్ఫర్ చేయమాను ట్రాన్స్ఫర్ చేసుకో ఎక్కడికైనా వెళ్ళిపో లేదంటే కలెక్టర్ దగ్గరికి పోయి నేను ఇక్కడ పెద్ద విలేజ్ నేను చేయంటున్నావు కదా నేను వెళ్ళిపోతాను కలెక్టర్ గారి దగ్గరికి లేకపోతే ఎంపీడీ దగ్గర నుంచి లేట్ రాయించుకో ఇప్పుడు నీకు ఇష్టం లేక పెద్ద విలేజ్ అని నీకు ఇష్టం లేనప్పుడు మా ప్రజలతో ఎందుకు ఆట ఆడుకుంటున్నావు ఈ శుభ్రంగా ఎందుకు వస్తలేవు ఇప్పుడు ఏం లేదు బాయిలర్లో ఇప్పుడు గేమ్ మిక్సీ పౌడర్ చల్లాలి మోర్లు శుభ్రంగా వేయాలి పౌడర్ చల్లుతూ ఉండాలి రోడ్లు నీట్నైట్ చేస్తూ ఉండాలి ఎప్పుడప్పుడు కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు ఇక్కడ విజిట్ చేస్తారు వస్తురు పోతురు ఈ శుభ్ర శుభ్రతగా ఈ మండలికి ఎందుకు నోచుకుంటలేదు